అవి.
అదే వాడు ఏమో ఘనకార్యం చేయలేదు, వాడు పోయింది జైలుకి. జైల్లో అందరికీ ఎట్లా సౌకర్యాలు ఉంటే వాడికి కూడా అంతే ఉంటాయి. సపరేట్గా వాడికి ఏముండదు, వాడి పైనుంచి దిగిరాలా.
అవును.
అది అందరికీ అందరికీ ఎట్ట ఇయ్యాలో వాడికి అంతే ఇస్తారు.
అంటే
అది
అంటే నాకేంటంటే హెల్త్ బాడీ సపోర్ట్ చేయట్లేదు, హెల్త్ బాగాలేదు అంటున్నారు.
వాడి సపరేట్ హాస్పిటల్ పోయి హాస్పిటల్ పోయి చూపిస్తారు, మళ్ళీ తీసుకుపోయి లోపల వేస్తారు అంతే. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతారు, చూపిస్తారు, వాళ్ళే పోలీసు వాళ్ళు జైలర్సే తీసుకుపోతారు, తీసుకుపోయి చేపిస్తారు.
ఆ. అయితే వాళ్ళ భార్య ఇట్లా ఏమంటున్నదంటే నిజంగానే తనకి హెల్త్ బాగాలేదు, అయినా చెప్పినా కానీ వినట్లేదు. ఇంకోటి ఏంటంటే మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పె- ఇబ్బంది
హెల్త్ బా హెల్త్ బాగాలేదు ఎందుకు లేదు, బాగానే ఉన్నాడు, బాగా దున్నపోతులాగా ఉన్నాడు, ఏం బాగానే ఉన్నాడు మనిషి చూడాల.
కాదు వాళ్ళ భార్య అనడం అని.
వాళ్ళు అంటుంటారు ఇవన్నీ లోపల పడ్డాక రకరకాలుగా అంటుంటారు, అవన్నీ మనం పట్టించుకోకూడదు.
ఇంకోటి ఏమంటున్నారంటే మమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడదామనేసి ఇ- ఇవంతా చేస్తున్నారు.
మానసికంగా అసలు వాడు జనాలు మొత్తం మోసం చేశాడండి, పరిటాలను మోసం చేశాడు. ఇప్పుడు లాస్ట్ జూనియర్ ఎన్టీఆర్ కూడా నాశనం చేసింది వాడే. కొడాలి నాని వాళ్ళిద్దరు జూనియర్ ఎన్టీఆర్ కూడా నాశనం చేసింది. చంద్రబాబు యాంటీ చేసింది వాళ్ళు వాళ్ళిద్దరే.
ఆ.
తర్వాత చంద్రబాబు నాయుడు జూనియర్ ఎన్టీఆర్ వాళ్ళ చుట్టాల అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేపించి అన్ని చేస్తే వీళ్ళిద్దరు వీళ్ళ మాటలిని ఐఎన్టీఆర్ దూరం అయ్యిండు వీళ్ళకి. అంతా వీళ్ళు దుర్మార్గులు అన్నమాట వీళ్ళు వీళ్ళిద్దరు, కొడాలి నాని ప్లస్ వాళ్ళ వంశీ.
సరే, ఇప్పుడు మనకి హెల్త్ ఇట్లా చెకప్ చేసి చేయించాక కోర్టుకి వెళ్ళాక కోర్టు ప్రొవైడ్ చేస్తుందా మరి అంత హెల్త్ ఇట్లా చెక్ చేసిన తర్వాత?
కోర్టే కోర్టు పర్మిషన్ ఇస్తే మనం చేయలేము. కోర్టు కోర్టు లోబడి ఉండాల్సింది ఎవరైనా.
ఆ.
రాజ్యాంగం అనేది ఒకటి ఉంది, కోర్టు లోబడి కోర్టు ఇస్తే మనం చేయగలిగిన లేదు.
ఆ.
ఒకవేళ హెల్త్ పాలు అయితే ఆరు చూపిస్తారు చూపిస్తారు మళ్ళీ తీసుకుపోయి లోపల పెడతారు, అది అంతే.
ఆ. సో అప్పుడు ఒకవేళ కోర్టు ఓకే అంటే మాత్రం మనకి అవును.
కోర్టు కంటే కోర్టుకు ఎవరు ధిక్కరించలేదుగా, అది రాజ్యాంగంలో కోర్టు దానికి ఎవరు ధిక్కరించలేదు, సీఎం అయినా పిఎం అయినా అది.
అవును. అవును.